లైన్ కవర్ అవుతుందా?
అవుతా.
ఒకసారి కవర్ చేస్తారా? మిడిల్ దాకా వెళ్తే అటు కూడా కవర్ చేస్తాను. అల్లరి అల్లరి చేయకండి. ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు పెద్దలు శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారి 72వ జన్మదినోత్సవం పురస్కరించుకొని మనం చేస్తున్న నిత్యాన్నదానాన్ని ప్రోత్సహించి మనకు వారి వంతు సహాయం అందజేయడం జరిగింది. అందరము వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చప్పట్లతో ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మీరు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పుట్టినరోజులు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబీకులు మాత్రమే సంతోషించకుండా అనేక మందికి ఒక పూట భోజనాన్ని అందించే మంచి మనసున్న మీకు సంస్థ తరఫున మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. హ్యాపీ బర్త్డే అండి. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.